పుణ్యక్షేత్రాలను వన్యమృగాలు వీడటం లేదు. కొంతకాలంగా ఏ పుణ్యక్షేత్రాన్ని అడవి జంతువులు వదలటం లేదు. తిరుమలలో పులులు, పాములు భక్తులను కంగారు పెట్టించాయి. ఇప్పుడు మరోసారి శ్రీశైలంలో చిరుతపులి సంచారం కలకలం సృష్టించింది. నిత్యం ఈ పుణ్యక్షేత్రం పరిసర ప్రాంతాల్లో ఎక్కడో అక్కడ సంచరిస్తూ స్థానికులను, భక్తులను భయాందోళనకు గురిచేస్తూనే ఉంది. నంద్యాల జిల్లా శ్రీశైలంలో పాతాళగంగ మెట్ల మార్గంలో పూజారి సత్యనారాయణ ఇంటి ఆవరణలోకి అర్ధరాత్రి చిరుతపులి చొరబడింది. ఆ ఇంటి పరిసరాల్లో ఆహారం కోసం వెతుకుతూ ఎలాంటి ఆహారం దొరకపోవడంతో చిరుత నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్లిపోయింది. చిరుతపులి దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఉదయం సీసీ ఫుటేజీ చూసి వారు షాక్ అయ్యారు. గత కొన్ని నెలలుగా శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో నిత్యం చిరుతపులి సంచారం కలకలం రేపుతూనే ఉంది. దీంతో రాత్రులు బయటకు రావాలంటే స్థానికులు భయపడుతున్నారు. ఈ క్రమంలో దేవస్థానం అధికారులు, అటవీశాఖ అధికారులు, స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.